అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనకి ఎన్నిసార్లు చేసిన దీపారాధన విషయంలోనూ, నైవేద్యం విషయంలోనూ, ఇంకా ఉదయం చెయ్యాలా సాయంకాలం చెయ్యాలా, ఎప్పుడు చెయ్యాలి దీపారాధన, పూజ, ఇలాంటివి ఎప్పుడూ సందేహాలు. సరే, ఎవరో అడిగారు, పూజ మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ చేసుకోవచ్చా? మరి ఏదో ఒక పూట చేసుకోవచ్చు. మీకు ఉదయం కనుక కుదరకపోతే సాయంకాలం దీపారాధన చేసుకోవచ్చు, అందులో ఎటువంటి అనుమానము లేదు. చక్కగా మీకు తులసి మొక్క దగ్గర చేసుకోవచ్చు, లోపల దేవుడి దగ్గర కూడా దీపారాధన చేసుకోవచ్చు. ఇక దీపారాధన తులసి మొక్క దగ్గర ఎప్పుడు చెయ్యాలి? మామూలుగా అయితే బ్రాహ్మీ ముహూర్తంలో చేయాలి. మీకు ఓపిక ఉంటే 2 పూటలా చెయ్యండి. లేదంటారా పొద్దున్న చాలా బిజీగా ఉంటుందండి కుదరదండి అంటారా, పొద్దున్న మానేసి సాయంకాలం చేయండి. నన్ను అడిగితే పొద్దున్న ఒక్కసారి మీరు పూజలు స్తోత్రాలు ఇవేమీ చెయ్యక్కర్లేదు. ఆ దేవుడి గది ఒక్కసారి తుడిచేసుకుని కేవలం దీపారాధన ఒక్కటే వెలిగించండి. దానికి పెద్ద సమయం పడుతుందని చెప్పి అనుకోను నేను, 3 నిమిషాల కంటే ఎక్కువ పట్టదు. దీపారాధన ఒక్కటే చేసేసి బయటకు వచ్చేయండి, మిగతా పనులన్నీ చేసుకోండి. అది కూడా చెయ్యడం మాకు కుదరట్లేదండి అంటే ఇంకా సాయంకాలం సావకాశంగా చేసుకోండి. తర్వాత నిత్య దీపారాధన చేసేటప్పుడు ప్రతిరోజు దేవుడి గది తడిబట్ట పెట్టాలా? నిజానికి చెప్పాలి అంటే ప్రతిరోజు దేవుడి గది తడిబట్ట పెట్టుకుంటేనే మంచిది, ఎందుకంటే కాస్తే ఉంటుంది. ఒకవేళ తడిబట్ట పెట్టకపోతే మామూలుగా గది తుడిచి దీపం పెట్టి పూజ చెయ్యొచ్చా అని కూడా అడిగారు. అంటే కుదరకపోతే వారానికి 2 సార్లు 3 సార్లు పెట్టుకోండి. ఆ 2 సార్లు 3 మిగతా రోజుల్లో మామూలుగా తుడిచి చక్కగా మీరు దీపారాధన చేసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. అసలు నిజానికి చెప్పాలి అంటే దేవుడి గదిని చీపురుతో ఊడవకూడదు అంటారు పెద్దవాళ్ళు, గుడ్డతో తుడవాలి అంటారు పెద్దవాళ్ళు. ఆ గుడ్డతో వంగుని మామూలుగా తుడిచే బదులు తడిబట్ట పెట్టేసుకుంటేనే సుఖంగా ఉంటుంది నాకు తెలిసి కదా. అందుకని ఒకసారి ఆ విషయం గురించి ఆలోచించండి. లేదండి మాకు అసలు ఆ సమయం కూడా లేదంటే మీ ఇష్టం, మామూలుగా తుడిచేసుకోండి. తుడిచేసుకుని శుభ్రం చేసేసుకుని మీరు మామూలుగా ఎప్పుడూ చేసేలాగానే దీపారాధన చేసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. ప్రతిరోజు తడిబట్ట పెట్టడానికి వీలు లేని వాళ్ళు, అవకాశం లేని వాళ్ళు వారానికి 2 రోజులు 3 రోజులు పెట్టుకోండి. మిగతా రోజుల్లో మామూలుగా తుడిచేసి దీపారాధన చేసుకోండి. ఇక సాయంత్రం కూడా దీపారాధన చెయ్యాలా? ఉదయం చేశాక సాయంత్రం కూడా దీపారాధన చేయాలా? ఉదయం చేశాక సాయంకాలం కూడా దీపారాధన చేస్తే ఉత్తమోత్తమం అన్నమాట. అందుకు మించింది ఏమీ లేదు. సాయంకాలం కూడా చేస్తే. చేయలేదనుకోండి, ఉదయం చేసి సాయంకాలం చేస్తే ఓపిక, తీరిక, సమయము లేని వాళ్ళు ఏదో ఒక పూట చేసుకోండి. ఉదయం శ్రేష్టం, సాయంకాలము శ్రేష్టమే. మీకు పొద్దున్న కుదరకపోతే సాయంకాలం చేయండి, సాయంకాలం కుదరకపోతే పొద్దున్న చేయండి. కాకపోతే ఏదో ఒక సమయంలో మాత్రం దీపారాధన చేయండి. మిట్ట మధ్యాహ్నాలు దీపారాధనలు అవి మాత్రం ఎప్పుడూ చేయకూడదు. ఇక ఇంకొకటి ఏంటంటే, దీపారాధన వెలుగుతూ ఉండగా ఆ దేవుడి గది తలుపు వేసేయచ్చా? మామూలుగా ప్రత్యేకంగా దేవుడి గది ఉన్నవాళ్ళు దీపారాధన వెలుగుతూ ఉంటే మామూలుగా మీరు డోర్ వేసేసుకోవచ్చు. ఎందుకంటే అటు ఇటు తిరిగేవాళ్ళు ఆ గాలికి ఈ గాలికి దీపారాధన కొండెక్కచ్చు, చెప్పలేము. కాబట్టి డోర్ దగ్గరికి వేయండి, మరీ పూర్తిగా తాళం వేసే అదే గొళ్ళెం పెట్టేయకుండా దగ్గరగా ఒక జారేస్తారు చూసారా, అలా దగ్గరికి లాగి వదిలేయండి. ఎందుకంటే బయట నుంచి ఏ గాలి లోపలికి వెళ్ళదు, చక్కగా లోపల దీపాలు కూడా వెలుగుతూ ఉంటాయి. వేసినంత మాత్రాన దోషం కాదు. అలాగే కొంతమందికి గూళ్ళల్లో ఉంటాయి, చిన్న చిన్న గూళ్ళు పెట్టుకుంటారు, ఆ గూళ్ళో దీపారాధన పెట్టుకుంటారు. అటువంటి వాళ్ళు జాగ్రత్త. తలుపు వేసేసారనుకున్న తలుపుకి దీపానికి ఎక్కువ గ్యాప్ లేదనుకోండి, ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి లోపల దీపారాధన ఉండగా తలుపులు తీసే ఉంచాలి అనేవారు పూర్వం. ఎందుకంటే పూర్వం వంటగదిలోనే ఒక పక్కన ఉండేది, ఇలాగ సెపరేట్గా పూజ గది ఉండేది కాదు. ఇప్పుడు ఒక గదిని వేరే గదిని పూజ గదిగా పెట్టుకుంటున్నారు. ఇదివరకు వంటగదిలోనే ఉండేది, చిన్న అలమారలా ఉండేది. కాబట్టి అక్కడ దీపారాధన వెలుగుతున్నంతసేపు తలుపులు తీసే ఉండేవి, తలుపులు వేసేవారు కాదు, ఓపెన్గానే ఉండేది. దీపారాధన కొండెక్కాక అప్పుడు తలుపులు మూసేవారు. అప్పటికి ఇప్పటికీ కొన్ని కొన్ని పరిస్థితులు తేడా తప్పితే చిన్న చిన్న గూళ్ళు ఉన్న వాళ్ళైతే తలుపు తీసే ఉంచండి. వేరేగా ప్రత్యేకమైన గది ఉన్నట్లయితే తలుపు దగ్గరికి జారేసి ఉంచండి. తర్వాత దీపారాధన చేసేటప్పుడు నైవేద్యం ఎలా పెట్టాలి? నైవేద్యం పెడతాం కదా మనం మామూలుగా, ఏదైనా సరే దేంట్లో చేస్తాం నైవేద్యం? స్టీలు పాత్రలు వాడతాం, లేకపోతే అల్యూమినియం కుక్కర్లు, అల్యూమినియం పాత్రలు వాడతాం. దాంట్లో వంట చేసుకుని వేరే గిన్నెల్లోకి మార్చుకుంటాం కదా. కానీ భగవంతునికి నైవేద్యం పెట్టేటప్పుడు మాత్రం స్టీలు గిన్నెలతో నైవేద్యం పెట్టకూడదు, అల్యూమినియం గిన్నెలతోనూ పెట్టకూడదు. మరి ఎలాగా? మనం సామాన్యంగా భగవంతునికి నైవేద్యం ఏం పెడతాం? అన్నంతో వండింది అయితే అది పులిహారకి పెట్టిన అన్నం రైస్ కావచ్చు, పాయస అన్నం కావచ్చు, అలాంటివన్నీ కూడా ఇత్తడి గిన్నెలో వండాలి.
ఇత్తడి గిన్నెలో వండి ఆ గిన్నె పళంగా తీసుకొచ్చి పెట్టేయాలి. అన్నంతో వండింది ఏదైనా పాయసాన్నం అయినా అంతే. పాయసం మనం స్టీల్ గిన్నెలో చేసి ఇత్తడి గిన్నెలో పోయడం కాదు, మీరు చేయడమే ఇత్తడి గిన్నెలో చేసి ఆ గిన్నె పళంగా తీసుకొచ్చి నైవేద్యం పెట్టాలి. అలాగే ఒక పొంగలి చేసినా, ఒక పులిహార చేసినా మీరు ఆ గిన్నెలో అన్నం వండి కలిపినా మళ్ళీ అది అంతా కూడా ఏ గిన్నెలో అయితే మీరు వంటకు ఉపయోగించారో ఆ గిన్నెలోనే, ఆ ఇత్తడి గిన్నెలోనే మళ్ళీ వేసేసి దేవుడి దగ్గర పెట్టాలి. కొంతమంది ఏం చేస్తారంటే ఆ పాయసాన్నం, పులిహార లాంటివి చిన్న చిన్న వెండి గిన్నెల్లోకి తీసి దేవుడి దగ్గర నైవేద్యం పెడతారు. అలా ఎప్పుడు చేయకూడదు. గిన్నె పడంగా తీసుకెళ్ళి పెట్టేయాలి దేవుడి దగ్గర. నైవేద్యం చేసేటప్పుడు దాంట్లో తులసి దళం వేసి నైవేద్యం పెట్టాలి. అదేంటి, విష్ణు దేవతలకైతే వెంకటేశ్వర స్వామికి, విష్ణుమూర్తికి, రాముల వారికి ఇలాంటి దేవతలకైతే, మన పరమేశ్వరుల వారికి అయితే బిల్వదళం వేసి నైవేద్యం పెట్టాలి. అది మాత్రం మర్చిపోకూడదు. నైవేద్యం ఏ పాత్రతో వండితే ఆ పాత్రతోనే నైవేద్యం పెట్టాలి. అలాగే ఇక దీపారాధనకి <clears throat> 2 దీపాలు పెట్టాలా, ఒక దీపం చాలా? 2 దీపాలు పెడితే శ్రేష్టమండి. మీ ఓపిక, ఒక దీపం పెట్టుకున్నా సరిపోతుంది. కాకపోతే 3 ఒత్తులు వేసుకోండి. ముందు దీపారాధన కుందీలో నూనె పోసి 3 ఒత్తులు వేసి, 3 ఒత్తులు ఒక్క జ్యోతిగానే వెలగాలి. అంతేగాని 3 ఒత్తులు 3 విడివిడిగా వెలగకూడదు. 3 విడివిడిగా వెలగకూడదు. 3 ఒత్తులు కలిపి ఒక జ్యోతిగానే వెలగాలి. అలాగా దీపారాధన చేసుకోండి. మీకు అందుబాటులో ఉన్నటువంటి ఆవు నెయ్యి కానీ, లేకపోతే నల్ల నువ్వుల నూనె కానీ, అది కూడా కొనడం చాలా కష్టంగా ఉన్నప్పుడు కొబ్బరి నూనె కానీ, కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే ఆర్థిక కష్టాలు దూరం అవుతాయి. ఆర్థికంగా చాలా బాధలు పడుతున్న వాళ్ళు, ఆర్థిక కష్టాలు ఉన్నవాళ్ళు, డబ్బు సమయానికి అందని వాళ్ళు కొబ్బరి నూనెతో గనక చేస్తే దీపారాధన అప్పులన్నీ కూడా తగ్గిపోయి ఆర్థిక కష్టాలు తగ్గుతాయి. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను దానికి రిప్లై ఇస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.